Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం కర్నూలు వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. తేదీ వచ్చేసి 18 డిసెంబర్ 2023. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. కర్నూలు వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. తేదీ వచ్చేసి 18 డిసెంబర్ 2023. ఇక్కడ మొదటిగా చూసుకుంటే ఉల్లిపాయలు ఆనియన్స్ కనిష్ట ధర 297 రూపాయలు, మూడో ధర వచ్చేసి 1532 రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి 2339 రూపాయలు. రెడ్ గ్రామ్ రెడ్ కందులు ఇక్కడ చూసుకుంటే కనిష్ట ధర 3000 రూపాయలు అయితే ఉంది. మూడో ధర వచ్చేసి 9269 రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి కందులు కనిష్ట ధర మ్యాక్సిమం ధర అంటే గరిష్ట ధర వచ్చేసి 9449 రూపాయలు. క్యాస్టర్ సీడ్ ఆమోదాలు చూసుకుంటే 4309 రూపాయలు కనిష్ట ధర, మధ్య ధర చూసుకుంటే 5189 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 5249 రూపాయలు. రెడ్ చిల్లీ డ్రై వెరైటీ మిరప చూసుకుంటే 4599 రూపాయలు కనిష్ట ధర, మధ్య ధర చూసుకుంటే 13,389 రూపాయలు, గరిష్ట ధర చూసుకుంటే 21,789 రూపాయలు. గ్రౌండ్ నెట్ వేరుశనగ ఇక్కడ 3777 రూపాయలు అయితే కనిష్ట ధర అయితే ఉంది. మూడో ధర వచ్చేసి 6,969 రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి 7,500 రూపాయలు అయితే ఉంది. మనం ఇక్కడ కంది చూసుకుంటే గరిష్ట ధర వచ్చేసి 9449 రూపాయలు అయితే ఉంది. నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకుంటే ఆనియన్ రెడ్ ఎర్ర ఉల్లిపాయలు చూసుకుంటే కనిష్ట మొత్తంగా రేట్ అయితే 2400 రూపాయలు అయితే రేట్ అయితే వెళ్ళింది. ఇక్కడ మిరప తాలు వెరైటీ చూసుకుంటే కనిష్ట ధర 2509 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి మధ్య ధర వచ్చేసి 8399 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 15,599 రూపాయలు. సన్ఫ్లవర్ సీడ్స్ పొద్దుతిరుగు కనిష్ట ధర వచ్చేసి 1099 రూపాయలు, మధ్య ధర వచ్చేసి 3311 రూపాయలు, అదేవిధంగా గరిష్ట ధర కూడా 3311 రూపాయలు అయితే ఉంది. మేజ్ మొక్కజొన్నలు ఇక్కడ చూసుకుంటే 1560 రూపాయలు అయితే ఉంది కనిష్ట ధర. ఇక్కడ మధ్య ధర మరియు గరిష్ట ధర చూసుకుంటే 2171 రూపాయలు అయితే రేట్ అయితే వెళ్ళింది. బ్లాక్ గ్రామ్ ఇక్కడ చూసుకుంటే బ్లాక్ గ్రామ్ చూసుకుంటే ఇక్కడ మినుములు 7029 రూపాయలు అయితే రేట్ అయితే వెళ్ళింది. ఇది కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Friends, please like, share, comment. జై జవాన్, జై కిసాన్.